అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, మరుసటి రోజు నుండి రోడ్డు పనులు మొదలయ్యాయి. ఇంతకు ముందు వాళ్ళలా పైపైన రోడ్ల నిర్మాణం చేసేసి చేతులు దులుపుకోకుండా మొత్తం తవ్వించి కింద నుంచి బలంగా ఉండేలా ప్లాన్ చేశాడు. యష్ దగ్గరుండి ఆ పనులన్నీ చేయిస్తున్నాడు. ఆ పనుల్లో బిజీగా ఉండడం వల్ల అమృతకి ఎదురుపడే అవకాశం దొరకలేదు అతనికి. అమృత లేవడం కంటే ముందుగానే బయటికి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఆ పనుల్లో మునిగిపోవటం, సాయంత్రం ఇంటికి వచ్చే సమయానికి అందరూ ఇంట్లోనే ఉంటున్నారు. దాంతో అమృతతో మాట్లాడే అవకాశం దొరకలేదు. ఒక వారం రోజుల్లో తవ్వకాల పని పూర్తవడంతో కాస్త తీరిక దొరికింది అతనికి. ఉదయం తను ఏర్పాటు చేసిన మేనేజర్ ఆ ఏర్పాట్లు చూసుకోవడంతో మధ్యాహ్నం పూట ఒకసారి వెళ్ళి అన్నీ సరిగ్గా జరుగుతున్నాయో లేదో చెక్ చేసుకుని వచ్చేస్తున్నాడు. రోడ్డు విషయంలో ఇంతకు ముందెవరూ అంత శ్రద్ధగా పనిచేయడం చూడని ఆ ఊరి జనాలకి యష్ మీద ఒకలాంటి అభిమానం కలిగింది. దాంతో అందరూ ఆప్యాయంగా పలకరించడం, తనని అభిమానించడం మొదలుపెట్టారు. యష్ పనితీరు, నిబద్ధత రఘురామయ్య గారిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఊరి వాళ్ళంతా యష్ని పొగుడుతుంటే చాలా సంతోషంగా అనిపించింది ఆయనకి. అమ్మా, టీ ఇవ్వు. అప్పుడే స్నానం చేసి తల తుడుచుకుంటూ వంటగదిలో దూరింది అమృత. ఏయ్, ఏంటే ఇది? అలా జుట్టు విరబోసుకొని వంటగదిలోకి రాకు. వెంట్రుకలు వంటల్లో పడ్డాయంటే మీ నాన్న నన్ను వాయించేస్తాడు. అబ్బో, మొగుడంటే నిజంగా భయమున్నట్టు ఏం బిల్డపిస్తున్నావమ్మా. అంటే మీ నాన్నంటే నాకు భయం భక్తి లేదనుకుంటున్నావా? భక్తి సంగతి నాకు తెలియదు కానీ భయమైతే ఖచ్చితంగా లేదు. ఇంకా నువ్వే నాన్నని భయపెడతావు. ఎన్నిసార్లు చూడలేదు, నాన్న ఒక్క మాట అంటే చాలు చురుగ్గా ఒక చూపు చూస్తావు అంతే, వెంటనే నోరు మూసుకొని పిల్లిలా బయటికి వెళ్ళిపోతాడు. సుభద్ర కోపంగా అమృత తల మీద మొట్టింది. అబ్బా, ఇలాంటి కొంటె మాటలే మానుకోమనేది. వంటగదిలో నాకేమైనా హెల్ప్ చేద్దామని లేదు కానీ నా మీదే జోకులేస్తున్నావా? అడ్డగాడిదలా పెరిగావు, గ్యాస్ వెలిగించడం కూడా రాదు. రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఉంటే నన్నంటారందరూ, పిల్లకి పనులు నేర్పించలేదే అని. ఏమ్మా, వాళ్ళ ఇంటికి కోడలు కావాలనుకుంటున్నారా లేక పని మనిషి కావాలనుకుంటున్నారా? కోడలుగా అయితే వెళ్తాను, పని మనిషి కావాలనుకుంటే ఇంకెవరైనా చూసుకోమని చెప్పు. నిన్ను ఇలాంటి ముదురు మాటలు ఎక్కడి నుంచి వస్తాయే నీకు? నువ్వెంత, నీ వయసెంత నీకు తెలీదా? 17 సంవత్సరాల 11 నెలల 15 రోజులు. ఇంకో 15 రోజుల్లో 18 వస్తాయి. సుభద్ర కోపంగా చూస్తూ తన మీద చెయ్యి ఎత్తింది. ఏంటి వదిన పొద్దున్నే నా కోడల మీద అరుస్తున్నావు అంటూ లోపలికి వచ్చింది శివ తల్లి గాయత్రి. చూడత్తా, చిన్నపిల్లని చేసి కొడుతుంది అమ్మ. వదిన, నా కోడల మీద చేయి పడిందో నేను ఊరుకోను. నువ్వొకదానివి, ఇప్పుడు దీనికి పనులు నేర్పించకపోతే తర్వాత కష్టపడేది నీ కొడుకేనే. దానికేం కర్మ వదినా, నేనున్నానుగా. అంతగా అవసరమైతే పని మనిషిని పెట్టుకుందాం.
హా, మంచి పనత్తా. ఈ మాత్రం దానికి ఇప్పటి నుంచే పనులు నేర్చుకోమని సతాయిస్తుంది ఈవిడ. ఏయ్ నిన్ను! సుభద్ర కోపంగా చెయ్యెత్తేసరికి బయటకి పరిగెత్తింది. గాయత్రి నవ్వుతూ సుభద్ర వైపు చూసింది. మంగమ్మ వాళ్ళ గేదె ఈనిందంట వదినా, జున్ను పాలిచ్చింది. నాన్నకిష్టం కదా అని జున్ను చేసి తీసుకొచ్చాను, తీసుకో. గాయత్రి చేతిలో క్యాన్ తీసుకుని పక్కన పెట్టింది. ఈ మధ్య రావడమే తగ్గించేశావు, అంతా బానే ఉందా? నాకేం లోటు వదినా, ఆయన సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కదా, ఇంటికెవరో ఒకరు వస్తూ పోతూనే ఉంటున్నారు. వాళ్ళకి టీలు పలహారాలు అందించాలి కదా, అందుకే ఇక్కడికి రావడం కుదరటం లేదు. అవును, ఆ రోడ్డు కాంట్రాక్టర్ మన ఇంట్లోనే ఉంటున్నాడంట కదా? హా, అవును, పై గదిలో ఉంటున్నాడు. రోడ్లు బాగా వేస్తున్నాడని మా ఆయన కూడా బాగా మెచ్చుకుంటున్నారు. రాజకీయాల్లోకి వెళ్తున్నాడుగా, ఇంకా ఇవన్నీ మీ ఆయనే చూసుకోవాలి మరి. గాయత్రి నవ్వుతూ గది నుంచి బయటికి వచ్చింది. యష్ అప్పుడే రెడీ అయి కిందకి వస్తూ కనిపించాడు. కాసేపు యష్నే చూస్తూ ఉండిపోయింది. యష్ కూడా ఆవిడెవరో అర్థం కాక గాయత్రి వైపు చూశాడు. ఇంతలో గది నుంచి అమృత గాయత్రి దగ్గరికి వచ్చింది. అత్తా, నాకు జడవేయవా? ఇతను యష్ వైపు చూపించింది. బావ నీకు చెప్పలేదా? మన రోడ్లు వేసే కాంట్రాక్టర్ ఇతనే. అవునా, అందరూ పొగుడుతుంటే ఎవరో పెద్దాయనేమో అనుకున్నా. కుర్రాడే, దాదాపు మన శివ వయసే ఉంటుంది. యష్ ఎవరు అన్నట్టుగా అమృత వైపు చూశాడు. మా అత్త, శివ బావ వాళ్ళ అమ్మ. ఓ పిన్నినా, నమస్తే అండి. నమస్తే బాబు. రోడ్లు బాగా వేస్తున్నారంట కదా, అందరూ మీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. యష్ ఆవిడ వైపు చూసి స్మైల్ ఇచ్చాడు. ఇంతలో యష్ ఫోన్ రింగ్ అయింది. ఆఫీస్ కాల్ కావడంతో పక్కకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. గాయత్రి అమృతకి జడ వేస్తూ యష్ని చూస్తుంది. అమ్మో, ఈ అబ్బాయిని ఎక్కడో చూసినట్టుందే, ఎక్కడంటావు? మన ఊరి తిరునాల్లో చూసుంటావులే. తిరునాల్లోనా? అవును, గారడి చేసేవాళ్ళు అక్కడేగా ఉండేది. ఛీ నోర్మయ్, ఏంటా మాటలు? పెద్దింటి అబ్బాయిలా ఉన్నాడు, అలా గారడీ చేసే వాళ్ళతో పోలుస్తావేంటే? చూడు ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడుతున్నాడో. అందుకే నాకు నచ్చలేదు. తమరికేది రాదో అది నచ్చదు కదా. పో అత్తా, నువ్వు కూడా నన్ను వెక్కిరిస్తున్నావా? అది కాదులేవే, సరదాగా అన్నాను. ఇవాళ కాలేజ్ లేదుగా, ఇంట్లో ఉండేం చేస్తావు? నాతో మా ఇంటికి రా. అక్కడికి వచ్చి మాత్రం ఏం చేయాలి? మీ మామయ్య నీకోసం చింతకాయలు తీసుకొచ్చాడు. మీ అమ్మకి తెలిస్తే తిడుతుందని ఇక్కడికి తేలేదు. చింతకాయలా? సరే పద వెళ్దాం. పైకి లేచి గాయత్రి చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళిపోయింది. సుభద్ర బయటికి వచ్చి ఇద్దరి కోసం వెతుకుతుంది. యష్ ఫోన్ మాట్లాడి అప్పుడే అక్కడికి వచ్చాడు. బాబూ, వీళ్ళని చూసావా? హా, బయటికి వెళ్ళినట్టున్నారు. ఏంటో ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదా, వీళ్ళతో మా శివ ఎలా వేగుతాడో ఏంటో. సుభద్ర నసుగుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. యష్ కూడా నవ్వుకుంటూ బయటికి వెళ్ళాడు. యష్ ఆఫీస్లో, ప్రవీణ్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో తన క్యాబిన్ డోర్ తెరుచుకుంది. ఎదురుగా ఒక అమ్మాయి, తెల్లని మేనిఛాయ, సన్నటి నడుం, ఆ నడుముకి అతుక్కొని ఉన్న పొట్టి డ్రెస్సు, హై హీల్స్తో స్టైల్గా నడుచుకుంటూ వచ్చి ప్రవీణ్ ఎదురుగా కూర్చుంది. ఏంటి షీలా, చెప్పా పెట్టకుండా వచ్చావు? ఊరికే. అయినా ఈ యష్ ఎక్కడికి వెళ్ళాడు? 15 డేస్ అవుతుంది, ఫోన్ కూడా పనిచేయటం లేదు. ఏమో, నేను నెట్ కాల్లోనే తనతో మాట్లాడాను. నాకేం తక్కువ ప్రవీణ్? యష్కి నేను ఎందుకు నచ్చటం లేదు? నాకు అర్థం కావటం లేదు. The best model అయిన ఈ షీలా దీక్షిత్ నచ్చటం లేదంటే ఆయన గారి ఊహల్లో ఏ దేవకన్యో ఉండుంటుంది. నో నో, you mistaken. ఈ ప్రపంచంలో యష్కి కిక్కిచ్చేది ఒకే ఒక్కటి, అది తన గెలుపు మాత్రమే. ఎందులో అయినా తనే విన్నర్గా ఉండాలనుకుంటాడు. ఆ గెలుపు కోసం ఏమైనా చేస్తాడు. అదే అతని బలం, బలహీనత. అలా అయితే కష్టమే. బిజినెస్లో ఇప్పుడు తనేగా నంబర్ 1. మరి ఈ కిక్ ఎంజాయ్ చేయకుండా ఇంకే కిక్ కోసం వెళ్ళినట్టు? అదే నాకు అర్థం కావటం లేదు. యష్ ఇన్ని రోజులు బిజినెస్ వదిలిపెట్టి వెళ్ళాడంటే ఆశ్చర్యంగానే ఉంది. బట్ ఒక్కటి మాత్రం క్లారిటీగా చెప్పగలను, వాడు తిరిగి వస్తూ మనందరికీ పెద్ద షాక్ ఇస్తాడు. ఇది మాత్రం పక్కా. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? 10 ఇయర్స్గా వాడిని చూస్తున్నాను. యష్ మౌనం వెనకడుగు వేసి వేగంగా ముందుకు దూసుకువచ్చే పులికన్నా ప్రమాదం. వాడి మైండ్లో ఏం రన్ అవుతుందో ఆ బ్రహ్మదేవుడికి కూడా తెలియదు. Very difficult character. మరి అలాంటి వాడితో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తున్నావు? ఏం వాడు నిన్ను పట్టించుకోకపోయినా హచ్ కుక్క పిల్లలా వాడి వెంటెందుకు తిరుగుతున్నావు? వాడి గర్ల్ ఫ్రెండ్గా ఉంటే నీ ఇమేజ్ పెరుగుతుంది, ఆఫర్స్ ఎక్కువ వస్తాయనే కదా. నేను అంతే, నా లాభం కోసమే వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నా. ఏం లాభం? ఎంత ప్రయత్నించినా నా వలలో చిక్కటం లేదు కదా. అలా అని నీ ప్రయత్నాలు ఆపేయకు. యష్ ఒక్కసారి నీ వలలో పడితే ఇద్దరం లాభపడొచ్చు. ఎలా? నా అందానికే లొంగటం లేదంటే ఇంకెలా లోబర్చుకోవాలి? ఆలోచిద్దాం, ముందు వాడు తిరిగి రాని. ఓకే, నాకు షూటింగ్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను. Okay bye. ఇక కట్ చేస్తే, అబ్బా thanks మామయ్య. శివ తండ్రి కేశవ నవ్వుతూ అమృత తల నిమిరాడు. శివ గాయత్రి పక్కనే కూర్చుని నవ్వుకుంటున్నారు. ఈ చింతకాయలంటే నీకెందుకమ్మా అంత ఇష్టం? ఏమో మామయ్య, చిన్నప్పుడు నువ్వేగా నీ భుజం మీద ఎక్కించుకొని మరీ చింతకాయలు కోయటం నేర్పించావు. నాకు అలా చింతకాయలు తినడం అలవాటైపోయింది. నాన్న, నేను ఒక కథలో చదివాను, చింతకాయలను ఎక్కువ రాకాసులే ఇష్టపడతాయంట కదా. అంటే నేను రాక్షసినా నీ ఉద్దేశం?
నువ్వు అలా ఆబగా చింతకాయలు తింటూ ఉంటే నిజమేనేమో అనిపిస్తుంది. బావా నిన్ను. అమృత పైకి లేచి దగ్గరికి వచ్చేసరికి శివ దూరంగా పారిపోయాడు. గాయత్రి కేశవ నవ్వుకుంటూ ఇద్దరినీ చూస్తున్నారు. శివని జుట్టు పట్టుకొని కొడుతుంటే తనని విడిపించుకొని మెట్ల వైపు పరిగెడుతూ అక్కడే ఆగి అమృత వైపు చూశాడు. నడుంకి చేతులు ఆనించి కోపంగా చూస్తుంది. ఎందుకే భద్రకాళిలా అలా చూస్తావు? నేను చెప్పింది నిజమే కదా? అయిపోయావు ఈరోజు నా చేతిలో. అటూ ఇటూ చూసి పక్కనే ఉన్న బొమ్మ తీసి శివ మీదికి విసిరింది. శివ దాన్ని క్యాచ్ పట్టుకున్నాడు. పో, నేను నీతో మాట్లాడను అంటూ మూతి ముడుచుకుని పక్కకి తిరిగి నిలబడింది. రేయ్ శివ, దాన్ని ఏడిపించకరా. ఇది మరీ బాగుంది నాన్న, అది నన్ను కొడుతుంటే మీరు నన్నే అంటారేంటి? మీరుండండి, వాళ్ళిద్దరికి ఇదేమైనా కొత్త? అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసిపోతారు. వాళ్ళ గొడవ మీకెందుకు గాని పంచాయతీ దగ్గరికి వెళ్ళాలన్నారు కదా, వెళ్ళిరండి, నేను వంట చేస్తాను. సరే. కేశవ బయటికి వెళ్ళిపోయాడు. గాయత్రి వంటగదిలోకి వెళ్ళింది. శివ అటు ఇటు చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత అమృతని ఎత్తుకొని పక్కనే ఉన్న తన గదిలోకి తీసుకువెళ్ళాడు. వదులు, నన్ను రాక్షసి అన్నావు కదా, మళ్ళీ నన్నెందుకు ఎత్తుకున్నావు? తనని కిందకి దించాడు. ష్, కాసేపు సైలెంట్గా ఉండు. నేనుండను. అయినా ఈ రాకాసెందుకు నీకు? ఉందిగా నీ ముద్దుల ప్రియురాలు స్వప్న, వెళ్ళి ఆ దేవతని పెళ్లి చేసుకో. అబ్బా, ఏదో నాటకంలో ప్రేయసీ ప్రియుడిగా కలిసి నటించాం, దానికి ఇంత కోపం ఎందుకే నీకు? మరి నా బావని ముట్టుకుంటే నాకు కోపం రాదా? నువ్వు నటిస్తే అది ఏకంగా జీవించేసింది దొంగ మొహంది. దొరికిందే ఛాన్స్ కదా అని నీకు ముద్దు పెట్టేసింది. నువ్వు మాత్రం దాన్ని వదిలేసావా ఏంటి? నాటకం మధ్యలోనూ చీపురు పట్టుకుని దాన్ని వెంటపడి మరీ కొట్టలేదు? అమృతకి ఆ సంఘటన గుర్తొచ్చింది. ఊర్లో తిరణాలకి ఊరి కుర్రాళ్ళందరూ కలిసి నాటకం వేయాలనుకున్నారు. శివ స్వప్నని మెయిన్ రోల్లో పెట్టారు. నాటకం జరుగుతూ ఉండగా స్వప్న శివకి ముద్దు పెట్టడం, అమృత చీపురు పట్టుకుని ఆ అమ్మాయిని పరిగెట్టించడం, అందరూ తెగ నవ్వుకున్నారు ఆ రోజు. అమృత నవ్వుకుంటూ శివ వైపు చూసింది. శివ కూడా నవ్వుతూ తననే చూస్తున్నాడు. అది నాటకమే అని అందరూ చెప్తున్నా వినకుండా దాన్ని బెంబేలెత్తించావు. మా నాటకం కంటే నీ చీపురు సీనే బాగా క్లిక్ అయింది. ఇప్పటికీ అందరూ గుర్తు చేసుకుని నవ్వుకుంటూనే ఉంటారు. పో బావా, అది నీకు ముద్దు పెట్టేసరికి నాకు కోపం వచ్చేసింది. నీకు తెలుసుగా నాకు కోపం వస్తే ఏమీ ఆలోచించకుండా చేసేస్తానని. నీలో ఇంకా చిన్నపిల్లల చేష్టలు పోలేదే. అవునా? మరి చిన్నపిల్లతో పెళ్ళేంటి చెప్పు? ఎవరైనా పెద్దమ్మాయిని చూసి పెళ్లి చేసుకో.
శివ నవ్వుతూ తన నడుం పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఈ శివ పెళ్ళంటూ జరిగితే అది నీతోనే. మరి నన్ను రాకాసి అన్నావు? అవునే మరదలా, నువ్వు నా ముద్దుల రాకాసివే కదా. పో బావా, నాకు సిగ్గేస్తుంది. అబ్బో, ఈ సిగ్గుని కాస్త పెళ్లి వరకు దాచుకోవే. ఇప్పుడు నువ్వు సిగ్గుపడితే నేనేదో చేయకూడని పని చేశాననుకుంటారు అందరూ. చేయకూడని పని అంటే? అది ఇప్పుడు చెప్పకూడదు, మన పెళ్ళాక చెప్తాను గానీ నీకోసం గాజులు తీసుకొచ్చాను చూడు. గాజులా? బాక్స్ అమృత చేతిలో పెట్టాడు. తను అది ఓపెన్ చేసి చూసి నవ్వుతూ శివ చెంప మీద ముద్దు పెట్టి అత్తా అంటూ బయటికి వచ్చేసింది. శివ చెంప మీద తడుముకుంటూ నవ్వుకుంటాడు. అత్తా అత్తా, ఎందుకే అరుస్తావు? వంటగదిలో ఉన్నాను. అమృత నవ్వుతూ గాయత్రి దగ్గరికి వచ్చింది. అత్తా చూడు, బావ నా కోసం గాజులు తీసుకొచ్చాడు. నేను నీకోసం బంగారు గాజులు చేయిస్తే వాటిని పక్కన పడేసి వాడు తెచ్చిన మట్టి గాజుల్ని బంగారంలా చూపిస్తున్నావా? అబ్బా, మట్టి గాజుల్లో ఉన్న అందం బంగారు గాజుల్లో వస్తుందా ఏంటి? అయినా నీకు ఈ గాజుల పిచ్చేంటే? నీకిష్టం కదా అని శివ, మీ మామయ్య, తాతయ్య, మీ నాన్న అందరూ పట్నం వెళ్ళినప్పుడల్లా కొనుక్కొస్తారు. అవి చాలవు అన్నట్టు ఊర్లోకి వచ్చే ప్రతి గాజుల వాడిని ఆపి మరీ కొంటావు. నీ దగ్గరున్న గాజులతో గాజుల షాప్ పెట్టుకోవచ్చు తెలుసా? పెళ్ళాక నీ కొడుకుతో పెట్టిస్తాలే. ఎందుకు? షాప్లో ఉన్న గాజులన్నీ నీకే సరిపోవు. నీలాంటి వింత అలవాట్లు ఇంకెవరికి ఉండవేమోనే. అమృత నవ్వుకుంటూ ఆ గాజులు చేతికి వేసుకుంది. ఎలా ఉందత్తా? నీకేంటే బంగారం, చాలా బాగున్నాయి. మన కామాక్షమ్మ ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా, అప్పుడు వేసుకుంటాను. సరే, జాగ్రత్తగా దాచుకో. అలాగే అత్తా, ఇంటికి వెళ్తాను. కాసేపు ఆగవే, భోజనం చేసి వెళ్దువు గాని. లేదత్తా, తాత ఇంటికి వస్తా అన్నారు, ఇంటి దగ్గర తింటాలే. సరే వెళ్ళిరా. శివ ఇచ్చిన గాజులు పట్టుకుని నడుచుకుంటూ వస్తుంది అమృత. దారిలో తన ఫ్రెండ్ కావేరి ఎదురైంది. ఎక్కడికెళ్ళావే? మా అత్త వాళ్ళింటికి. చూడు, మా బావ నా కోసం గాజులు కొన్నాడు. అబ్బో, అదృష్టం అంటే నీదేనే. నువ్వు అడగకుండానే అందరూ అన్నీ కొనిస్తారు. మా ఇంట్లో పోరు పెట్టినా నాకేమీ కొనివ్వరు. అమృత నవ్వుతూ కావేరి వైపు చూసింది. రఘురామయ్య గారి ముద్దుల మనవరాలివి, సుభద్ర రామచంద్రయ్యల గారాల కూతురువి, కేశవరావు గాయత్రిల ముద్దుల మేనకోడలివి, అన్నిటికంటే ముఖ్యంగా మీ శివబావకి ప్రియమైన మరదలివి కదా. రెండిళ్ళకి ఒకే ఒక ఆడపిల్లవి కదా, అందుకే అంత గారాబం. నువ్వంటే అందరికీ అంత ఇష్టం. చాల్లే, ఎక్కువగా పొగడకు, నా అదృష్టానికి దిష్టి తగులుతుంది. దిష్టి తగలడం కాదు, ఎదురుపడింది.
ఏమంటున్నావు అంటూ ఎటో చూస్తున్న కావేరిని గమనించి తను కూడా అటువైపు చూసింది. ఎదురుగా ఒక 25 ఏళ్ల అబ్బాయి అడ్డదిడ్డంగా ఉన్న హెయిర్ స్టైల్, కళ్ళకి కళ్ళజోడు, పూల చొక్కా, స్టిక్కర్స్ కూడా తీయకుండా కొత్త షూస్తో మనుషుల్ని బెదరగొట్టేలా కనిపించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే స్టైల్గా రెడీ అవ్వాలని ప్రయత్నించి ఆ ప్రయత్నం వికటించడంతో ఒక వింత జీవిలా కనిపిస్తున్నాడు. అమృత, కావేరి అతన్ని కింద నుంచి పైదాకా చూశారు. పల్లికిలిస్తూ వెనుక దాచిన రోజ్ తీసి ముందుకు పెట్టాడు. తుతు, ఏంట్రా బాబు ఈ వింత అవతారం? కొంచెముంటే జడ్చుకొని చచ్చేవాళ్ళం. నువ్వుండవే అమ్మూ, I love యూనే. మా బావకి గాని తెలిసిందో మక్కెలిర్చి పొయ్యిలో పెడతాడు. అయినా నీకెన్నిసార్లు చెప్పాలరా? నీకు తెలుసు కదా నాకు మా బావకి పెళ్లి జరగబోతుందని. అట కాదే, నాకు నువ్వంటే ప్రాణం. నువ్వు అను, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా. ఎలా? మీ పాలేరు భార్యని రోజూ పూల పక్కలో పడుకోబెట్టి చూసుకుంటున్నావే అలాగా? కోపంగా అడిగింది కావేరి. అమ్మని దీనికెట్టా తెలుసు? నీ భాగోతం ఎవడికి తెలియదురా? నీలాంటి ముండల కోరుకి మా అమ్ము కావాల్సి వచ్చిందా? రఘురామయ్య గారికి గాని తెలిసిందో వార్నింగ్లుండవు. అడ్డంగా 4 ముక్కలు, నిలువుగా 2 ముక్కలు నరికి కాకులకి గద్దలకి వేస్తారు వెదవనాయాల. ఎవరైనా చూడకముందే పోరా నుంచి. రా అమ్ము. వెళుతున్న అమృత చేయి పట్టుకొని లాగాడు. ఏడికే పోయేది? రేయ్ వదల్రా. నువ్వు గమ్మునుండు. మా నాయన సర్పంచి. కావాలంటే ఎలా అయినా దీన్ని నేను మనువాడేలా చేసుకోమని మా నాయన చెప్పిండు. నువ్వు మాటలతో ఇనేట్టు లేవు గాని ముందు శోభనం చేసుకుంటా. ఆ తర్వాత మీ వోళ్ళే నా కాళ్ళ ఏళ్ళబడి నిన్ను మనువాడమని బ్రతిమలాడతారు. రాయే అమ్ము. రేయ్, ఊర్లో ఎవరికైనా తెలిసిందో నిన్ను చంపేస్తాను, వదులు దాన్ని. ఇలాంటి దాన్ని అనుభవించాక చచ్చినా పర్లేదు. అమ్ము చేయి పట్టుకుని లాక్కెళుతుంటే అమ్ము గింజుకుంటుంది. కావేరి తనని విడిపించటానికి ప్రయత్నిస్తూనే కాపాడమని అరుస్తుంది. అమృత కోపంగా వాడి చేయి కొరికి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే వాడు అమృతని కొట్టడానికి చేయెత్తాడు. అమృత భయంతో కళ్ళు మూసుకుంది. ఎత్తిన చెయ్యి ఎత్తినట్టే ఆగిపోయింది. తను అరవాల్సింది పోయి వాడు అరుస్తుంటే ఏం జరిగిందో అర్థం కాక మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. యష్ కోపంగా వాడి చేతిని పట్టుకొని కనిపించాడు. వాడు నొప్పితో మెలికలు తిరుగుతున్నాడే గాని అమృత చేతిని మాత్రం వదలటం లేదు. యష్ మొహం కోపంతో ఎర్రగా కందిపోయింది. ఎవడ్రా నువ్వు? వదులు, లేదంటే లేదంటే ఏం చేస్తావురా? చూడు, నీకు నా గురించి తెలియదనుకుంటాను. ఈ ఊళ్ళో మాది చాలా పలుకుబడి ఉన్న కుటుంబం. నేను తలుచుకుంటే నువ్వు ఈ ఊళ్ళో ఉండలేవు తెలుసా?
ఆహా, సరేరా, ఒక్క 5 నిమిషాలు, ఒకే ఒక్క 5 నిమిషాలు. అమృత చేతిని అలానే పట్టుకోరా. 5 నిమిషాలు దాటాక కూడా నువ్వు తన చేతిని వదలకపోతే నేనే తనని నీకు అప్పగించి వెళ్ళిపోతాను. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు? అమృత కోపంగా అరిచింది. నువ్వాగమృత, చెప్పరా, ఈ డీల్ నీకు ఓకేనా? ఓకే, కానీ నువ్వు మాట మీద నిలబడాలి. ఈ యష్ మాటిస్తే ఆ బ్రహ్మదేవుడే దిగొచ్చి చెప్పినా ఇచ్చిన మాట తప్పను. అలా అయితే ఓకే. అమృత అయోమయంగా ఇద్దరి వైపు చూస్తూ నిలబడింది. వాడు తన చేతిని ఇంకా బలంగా పట్టుకున్నాడు. 5 సెకండ్లు యష్ వాడినే చూస్తూ నిలబడ్డాడు. టైం గడుస్తుంది. ఇటు అమృతలో అటు కావేరిలో టెన్షన్ పెరిగిపోతుంది. ఏంటి వీడు పెద్ద పుడింగిలా ఛాలెంజ్ చేసి ఏమీ చేయకుండా నిలబడ్డాడు. వీడి బిల్డప్కి నేను బలైపోయేలా ఉన్నాను. భగవంతుడా, నువ్వే కాపాడాలి అమృత మనసులోనే అనుకుంటుంది. కావేరి కంగారుగా యష్ దగ్గరికి వచ్చింది. యష్ గారు, టైం అయిపోతుంది, త్వరగా ఏమైనా చేయండి. చేద్దాంలే కావేరి, వీడికి 1 మినిట్ కూడా వేస్టే. ఈలోపు మనం ఒక అండర్స్టాండింగ్కి వద్దాం. ఏంటది? రేపు నీ ఫ్రెండ్ని ఒక గంట నాతో బయటికి రావడానికి ఒప్పించు. అలా సిటీ వరకు వెళ్ళి రావడమే. ఏంటి, ఎలా కనిపిస్తున్నాను నీకు? ఓయ్, తప్పుగా అర్థం చేసుకోకు. జస్ట్ కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగొచ్చేద్దాం. కాఫీ కావాలంటే ఇంట్లో అమ్మని అడుగు ఇస్తుంది. దానికి పట్నం వరకు వెళ్ళాలా? కాఫీ కోసమే అయితే నేనే వెళ్ళి తాగుతును కదా. నాకు కావాల్సింది నీతో టైం స్పెండ్ చేయడం. జస్ట్ 1 అవర్. నేను ఒప్పుకోను. ఓకే బ్రదరు, నీతో నాకు గొడవెందుకు, కానీ తీసుకుపోదాన్ని. వద్దు యష్ గారు, దాన్ని నేను ఒప్పిస్తాను, ప్లీజ్ కాపాడండి. ఆ మాట తనని చెప్పమను. అమ్మో ఒప్పుకోవే, ఒక గంటే కదా. ఏంటి గంటే కదా? వాడు నన్నేమైనా చేస్తే? అబ్బా, వీడి చేతిలో బలయ్యే కంటే యష్ గారితో పట్నం వెళ్ళి రావడమే బెటర్ కదా. ఇప్పుడు మనకి వేరే దారి లేదు. సాయంత్రం వరకు ఇటువైపు ఎవరూ రారు. నీ అదృష్టం బాగుండి ఈయనైనా వచ్చారు. టైం అయిపోతుంది, ఒప్పుకోవే. అమృత కోపంగా యష్ వైపు చూసింది. ఇటు ఆ పోకిరి విధవ చొంగ కాచుకుంటూ తనని మింగేసేలా చూస్తున్నాడు. తనని పొందాలనే ఆరాటం మొత్తం వాడి మొహంలోనే క్లియర్గా కనిపిస్తుంది. వాడి మొహం చూస్తేనే అసహ్యం వేసింది. వేరే దారి లేదు అన్నట్టుగా యష్ వైపు చూసింది. యష్ ఓకేనా అని సైగ చేస్తూ కళ్ళెగరేశాడు. సరే వస్తాను, పళ్ళు కొరుకుతూ అంది తను. ఇంకా 2 సెకండ్లలో యష్ ఇచ్చిన టైం అయిపోతుందని వాడు ఆనందిస్తుండగా యష్ మోకాలితో వాడి 2 కాళ్ళ మధ్య తన్నాడు. అంతే, వెంటనే అమృత చేయి వదిలేసి కాళ్ళ మధ్యలో 2 చేతులు అదిమి పట్టుకున్నాడు. అమృత కావేరి నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయారు. ఇంకోసారి అమృత వెనకాల పడ్డావనుకో, ఈ భూమి మీదే లేకుండా చేస్తాను, సరేనా? పోరా.
అమ్ము రా వెళ్దాం. ఇద్దరినీ తీసుకుని ముందుకు వెళ్ళిపోయాడు యష్. వాడు నొప్పిని పంటి బిగువనే భరిస్తూ యష్ వైపు చూశాడు. రేయ్, నిన్ను వదలను. ఏదో ఒకరోజు దొరికిపోవు, అప్పుడు చెప్తారా నీ పని. ఆ? ఏమన్నావు? వినపడలేదు, ఆగొస్తున్నా. అప్పటికే నొప్పి భరించలేక మెలికలు తిరుగుతున్నాడు. యష్ వెనక్కి తిరిగేసరికి రెండు కాళ్ళు దూరంగా పెట్టి నడుస్తూ పరుగులాంటి నడకతో పారిపోయాడు. యష్తో పాటు అమృత, కావేరి కూడా నవ్వాగలేదు. యష్ పక్కకి తిరిగి అమృతని చూశాడు. తను నవ్వటం ఆపి మూతి తిప్పుతూ జడ వెనక్కి విసిరి ముందుకు నడిచింది. ఆ జడ యష్ మొహం మీదుగా కిందకి జారింది. యష్కి తన తల్లి గుర్తొచ్చింది. ఆవిడది కూడా అమృతలానే పెద్ద జడ. హై సొసైటీలో అందరూ బాబ్ కట్స్ మాత్రమే ఇష్టపడతారు. కానీ ఆవిడ దానికి భిన్నంగా తన పొడవాటి జడని అందంగా అల్లుకుని జడలో మల్లెలు తురుముకునేది. నవ్వుకుంటూ వాళ్ళ వెనకే నడిచాడు. అవును, ఎవడు వాడు? ఎందుకు అమృత వెనకపడ్డాడు? మా ఊరి మాజీ సర్పంచ్ ధనుంజయ్ ఉన్నాడుగా, ఆయన కొడుకు. ఊరి బాగు కోసం విడుదలైన నిధులను దుర్వినియోగం చేశాడని ఊరంతా కలిసి ఈసారి శివ వాళ్ళ నాన్నని సర్పంచ్గా నిలబెట్టారు. ఆ కోపంతోనే వీడు అమ్ముని ఇబ్బంది పెట్టాలని చూశాడు. హో! అమృత మాత్రం మౌనంగానే నడుస్తుంది. శివకి తనకి పెళ్లి జరుగుతుందని తెలిసి కూడా యష్ ఎందుకు తనతో అలా ప్రవర్తిస్తున్నాడో తనకి అర్థం కావటం లేదు. వీడు చాలా తేడాగా ఉన్నాడు. ఇంతకుముందు నాతో సరసాలు మాత్రమే ఆడేవాడు. ఇప్పుడు ఏకంగా బయటకి రమ్మని అడుగుతున్నాడంటే ఇతని ఉద్దేశం ఏంటి? ఇంట్లో చెప్తామంటే అందరూ వీడిని గుడ్డిగా నమ్ముతున్నారు. అదీగాక ఊర్లో రోడ్లు బాగా వేయిస్తున్నాడని ఊరంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి సమయంలో నేను ఈ విషయం ఇంట్లో వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం మంచిది కాదు. ఇంటి వరకు విషయం చేరకుండా తాడో పేడో నేనే తేల్చుకోవాలి. రేపు బయటికి వెళ్దామన్నాడు కదా, అక్కడే తేల్చేస్తా. ఒకవేళ నిజంగానే అతనికి ఎలాంటి దురుద్దేశం లేదంటే అనవసరంగా ఊరి రోడ్లు ఆగిపోతాయి. ఏంటి అమృతవల్లి గారు తెగ చించుతున్నారు? రేపు బయటకి రమ్మన్నాడు, ఏం చేస్తాడో ఏంటో అని భయపడుతున్నావా? అమృత ఆలోచనలు గమనించి అడిగాడు యష్. నాకెందుకు భయం? ఏమైనా తేడా జరిగితే పోయేది నువ్వే. పర్లేదు, ఆ మాత్రం ధైర్యం ఉండాలి. రేపు ఉదయం కాలేజ్ దగ్గర వెయిట్ చేయి, నేనొచ్చి పికప్ చేసుకుంటాను. ఇల్లు రావడంతో ముగ్గురు లోపలికి వచ్చారు. అప్పటికే ఇంట్లో పంచాయతీ మొదలైంది. అమృతని చూడగానే కంగారుగా తనని చుట్టుముట్టేశారు అందరూ. అమ్ము, అమ్ము తల్లి, నీకేం కాలేదు కదా? ఏం కాలేదు తాతయ్య, ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నారు? ఆ బాబ్జీగాడు నిన్ను అల్లరి చేయబోయాడంట కదా? మీకెలా తెలుసు? మన పాలేరటుగా వస్తూ చూశాడంట.
అవునమ్మాయి గారు, నేను మీ దగ్గరికి వద్దామనుకునేలోపే యష్ బాబు వచ్చి వాడిని ఆపారు. యష్ బాబు ఉన్నాడు కదా అని ఇంట్లో విషయం చెప్దామని పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేశాను. రఘురామయ్య గారు కంటి తడితో యష్ రెండు చేతులు పట్టుకున్నాడు. అయ్యో ఏంటి తాతయ్య ఇది? నువ్వు కాపాడింది మా ప్రాణాన్ని బాబు. దానికి ఏమైనా అయితే మేమెవరం ప్రాణాలతో మిగిలే వాళ్ళం కాదు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం బాబు. అంత మాట అనకండి. నన్ను మీ సొంత వాళ్ళ చూసుకుంటున్నారు. అలాంటిది వాడు మన అమృత జోలికొస్తే ఊరుకుంటానా? కానీ ఒక్క విషయం తాతయ్య, ఊర్లో గొడవలు, పంచాయతీ గొడవలు ఇంటి ఆడవాళ్ళ వరకు రానివ్వకండి. దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడాలి. వాడు మళ్ళీ అమృత జోలికి రాకుండా ఏం చేయాలో ఆలోచించండి. రఘురామయ్య గారు యష్నే చూస్తూ ఉండిపోయారు. మీ ఇంటి విషయాల్లో అడ్వాంటేజ్ తీసుకున్నానని తప్పుగా అనుకోకండి తాతయ్య. మా డాడీ చెప్తూ ఉండేవాడు, మన శత్రువులకి మనం బలైనా పర్లేదు కానీ మన ఇంటి ఆడవాళ్ళని బలి చేయకూడదు అని. అందుకే అలా చెప్పాను. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అదేం లేదు బాబు, మమ్మల్ని నీ సొంత మనుషుల్లా చూస్తున్నావు కాబట్టి అలా ఆలోచించావు. సాయంత్రమే పంచాయతీ పెట్టించి ఆ విధవకి బుద్ధి చెప్తాను. సుభద్ర, అమ్ముని లోపలికి తీసుకెళ్ళు. అలాగే మామయ్య గారు. సుభద్ర అమృతం తీసుకొని లోపలికి వెళ్ళింది. కావేరి కూడా వాళ్ళతో పాటే వెళ్ళింది. రఘురామయ్య, చంద్రం పంచాయతీకి విషయం చెప్పడానికి బయటికి వెళ్ళారు. యష్ తన గదిలోకి వచ్చి ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. కాసేపటికి వర్క్ ముగించుకుని గది బయటికి వచ్చి నిలబడ్డాడు యష్. అటు ఇటు చూస్తూ నిలబడిన తనకి బామ్మగారు దొంగచాటుగా పెరటి వైపు వెళ్ళటం కనిపించింది. ఆవిడ ఎందుకంత గాబరాగా ఉందో అర్థం కాక యష్ ఆవిడ వెనకాలే వెళ్ళాడు. పెరటి వైపు ఒక గది ఉంది. తను వచ్చిన దగ్గర నుంచి ఆ గదికి తాళం వేసే ఉంది. బామ్మగారు ఆ గది తాళం తీసి లోపలికి వెళ్ళారు. యష్ ఆలోచిస్తూ నెమ్మదిగా ఆ గది లోపలికి వచ్చాడు. పాత సామాన్లు, విరిగిన కుర్చీలు, చెక్క బల్లలు చూడగానే అది స్టోర్ రూమ్ అని అర్థమైంది. కొంచెం ముందుకొచ్చేసరికి బామ్మగారు ఏదో ఫోటోని ప్రేమగా తడుముతూ కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపించారు. యష్ నెమ్మదిగా ఆవిడ వెనుక చేరి ఆ ఫోటో చూశాడు. యష్ గుండె ఒక్కసారిగా ఆర్ద్రమైంది. అది తన తల్లి సరస్వతి ఫోటో. ఇప్పటి వరకు ఇంట్లో ఒక్క ఫోటో కూడా చూడలేదు అతను. అలాంటిది బామ్మ తన తల్లి ఫోటోను చూసి కన్నీళ్లు పెట్టుకుంటుండే తనకి కన్నీళ్లు ఆగలేదు. ఇంతలో ఆ ఫోటో అక్కడే ఉన్న పెట్టెలో పెట్టి వెనక్కి తిరిగిన ఆవిడకి ఎదురుగా యష్ కనిపించేసరికి ఒక్కసారిగా ఆవిడ గుండెలదిరాయి. బాబు నువ్వెక్కడా? ఆవిడ పిలుపుతో యష్ తేరుకొని ఆవిడ చూడకుండా వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. ఏం లేదు బామ్మ, మీరు కంగారుగా ఇటు వస్తుంటే ఏమైందో అని వచ్చాను. సరే బయటికి పద. యష్ని బయటికి లాక్కొచ్చి ఆ గది తాళం వేసేసింది. యష్ ఆవిడ వైపు చూశాడు. ఆ ఫోటో ఎవరిది బామ్మ?
నా పెద్ద కూతురు సరస్వతి బాబు. ఎవరినో ప్రేమించి చెప్పా పెట్టకుండా పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయింది. ఆయన నా కూతురు చచ్చిందని నెత్తిన నీళ్లు పోసుకుని సరిపెట్టుకుంటున్నారు. కానీ పేగుబంధం అంత సులభంగా తెగిపోతుందా? ఆయనలా నేను కూడా నీళ్ళు వదిలేసుకోలేను కదా. అలా అని ఆయన్ని బాధ పెట్టలేను. అందుకే ఇలా దొంగచాటుగా దాని ఫోటో చూసుకుంటున్నాను. యష్ మౌనంగా ఉండిపోయాడు. ఈ విషయం ఆయనకి తెలియనివ్వకు బాబు. సరే బామ్మ. బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. యష్ తన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చున్నాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.